శ్రీమాత్రే నమః. కాలాయస ప్రాకారం. విరాజమానః పరితస్తీరరత్నద్రుమో మహాన్ తదుత్తరమయో ధాతుర్నిర్మితో గగనే తలః సప్తయోజన విస్తీర్ణః ప్రాకారో వర్తతే మహాన్. నానాశస్త్రప్రహరణా నానాయుద్ధ విశారదాః రక్షకా నివసంత్యత్ర మోదమానాః సమంతతః. చతుర్ద్వార సమాయుక్తో ద్వారపాలశతాన్వితః నానాగణైర్పరివృతో దేవీ భక్తియుతైర్నృప దర్శనార్థం సమాయాంతి ఏ దేవా జగదీశితుః. తేషాం గణా వసంత్యత్ర వాహనాని చ తత్ర హి. విమానశత సంఘర్ష ఘంటాస్వన సమాకులః హయహేషాఖురాఘాత బధిరీకృత దిగ్ముఖః గణైః కిలకిలారావైర్వేత్రహస్తైశ్చ తాడితాః సేవకా దేవ సంఘానాం భ్రాజంతే తత్ర భూమిప. తస్మిన్ కోలాహలే రాజన్న శబ్దః కేనచిత్ క్వచిత్ కస్యచిచ్ఛ్రూయతేత్యంత నానాధ్వని సమాకులే. పదే పదే మిష్టవారి పరిపూర్ణ సరాంసి చ వాటికా వివిధా రాజన్ రత్నద్రుమ విరాజితాః. కాలాయస ప్రాకార వర్ణన. ఇనుముతో నిర్మించబడి ఏడామడల ఎత్తుగల దృఢ ప్రాకారము ఉంటుంది. అందులో అనేక శస్త్రాస్త్రాలు ఉపయోగించి యుద్ధం చేయడంలో నేర్పరులైన రక్షకులు వీరోత్సాహంతో నివసిస్తూ ఉంటారు. దానికి నాలుగు ద్వారాలున్నాయి. ప్రతి ద్వారమునందు వందల కొలది ద్వారపాలకులు కాపలా ఉంటారు. వారందరూ దేవి భక్తులు, గణములుగా నివసిస్తూ ఉంటారు. ఎప్పుడూ జగదీశ్వరీదేవి దివ్య దర్శనానికై వస్తూ ఉంటారు. తమ తమ దివ్య వాహనాలపై వస్తారు. వారి వేలాది విమాన గంటల చప్పుళ్ళు, గుర్రాల సకిలింపులు, డెక్కల ధ్వనులు దిక్కులకు చెవుడు పట్టేలాగా మారుమ్రోగుతూ ఉంటాయి. అక్కడ దేవీజనములు దండములు చేతబూని కిలకిలా రావములు చేస్తూ గోల చెయ్యవద్దని దేవసేవకులను మోదుతూ ఉంటారు. రాజా, ఆ కోలాహలము మధ్యలో ఎవరు ఏ చప్పుడు చేస్తున్నారో తెలుసుకునే వీలే ఉండదు. ఒకరి మాట ఒకరికి వినిపించదు. అక్కడ అడుగడుగున చల్లని తీయని కొలంకులు స్వచ్ఛంగా ఉంటాయి. రత్నమయ తరువులతో అలరారే ఉద్యానవనాలు ఉన్నాయి.